హైదరాబాద్ IT కారిడార్లో వందల కోట్ల విలువైన భూమిని అమాంతం బుక్క పెట్టేందుకు కొందరు రియల్టర్లు వేసిన ప్లాన్ బెడిసికొట్టింది. కాస్ట్లీ ల్యాండ్ కాజేయడానికి స్కెచ్ గీసిన రియల్టర్లు ధరణిలో పనిచేసే ఉద్యోగులతో డీల్ కుదుర్చుకున్నారు. ఫేక్ డాక్యుమెంట్స్ తో ఈ పాస్ బుక్లు జారీ చేయించుకున్నారు. కానీ తీగలాగితే రియల్టర్ల డొంక కదిలింది.
మణికొండలో భారీ భూదందా వెలుగు చూసింది. కలెక్టర్లంతా ఎన్నికల హడావిడిలో ఉండగా ధరణి నుంచి పాస్బుక్లు జారీ అయ్యాయి. బ్లాక్ లిస్టులో ఉన్న భూమికి పాస్బుక్ ఎలా వచ్చిందని డౌట్ వచ్చిన ఎంఆర్ఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో ఈ భూభాగోతం బయటపడింది. అసలు కథలోకి వెళితే హైదరాబాద్ మణికొండలోని ఫోకల్వాడలో వందల కోట్ల విలువైన 62 ఎకరాల ప్రభుత్వ భూముంది. 1986లో సర్కారు ఏం చేసిందంటే ఆ భూమిలో హుడాకు కొంత, హెచ్ఎండిఏకు కొంత, హౌసింగ్ బోర్డుకు కొంత డెవలపింగ్ కోసం ఇచ్చింది. అన్ని పోను దీంట్లో 5 ఎకరాల పోరంబోకు ల్యాండ్ మిగిలింది. అది కూడా గవర్నమెంట్ లెక్కలోదే. అయితే ఓ వ్యక్తి ఆ 5 ఎకరాల భూమిపై కన్నేశాడు. దాంట్లో వ్యవసాయం చేస్తున్నట్టు చుట్టుపక్కల వారిని నమ్మించాడు. ఎప్పటికైనా ఆ ల్యాండ్ని వశపరుచుకోవాలని స్కెచ్ గీశాడు. ఈ క్రమంలో కొందరు రియల్టర్లను కన్సల్ట్ అయ్యారు. అందులో ఓ వ్యక్తి డీల్ చేసి పెడతానంటూ ముందుకొచ్చాడు. చెరో 2.5 ఎకరాలు తీసుకోవాలని ఇంటర్నల్ ఒప్పందం కుదిరింది. వీళ్లంతా కలిసి ధరణి హెల్ప్ డెస్క్ లో పనిచేసేవాడిని పట్టుకుని కథ నడిపించారు. ధరణి ఉద్యోగులతో 3 కోట్ల రూపాయలకు డీల్ కుదుర్చుకున్నారు. కొంత డబ్బు తీసుకున్న తర్వాత ఇద్దరు కలెక్టర్ల ఫోర్జరీ సంతకాలతో పాస్బుక్లు జారీ చేశారు. ఎలక్షన్ హడావిడిలో కలెక్టర్లు ఉండగానే ఈ తతంగమంతా నడిచింది. అయితే బ్లాక్ లిస్టులో ఉన్న ల్యాండ్కు పాస్బుక్లు జారీ కావడంతో గండిపేట ఎంఆర్ఓ షాక్ తిని స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సైబరాబాద్ పోలీసులు రంగంలోకి దిగి అక్రమ దందాను ఛేదించారు.
ఎంఆర్ఓ గారి రిపోర్ట్ లేకుండా, ఆర్డీఓ గారి రిపోర్ట్ లేకుండా, డిప్యూటీ కలెక్టర్ గారి రిపోర్ట్ ఇవన్నీ లేకుండా ఎలా అయిందని చెప్పేసి దాని మీద ఆయన కంప్లైంట్ చేస్తే అక్కడ రాయదుర్గం పోలీసులు ఫస్ట్ ఎఫ్ఐఆర్ అయింది. అక్కడ నుంచి మళ్ళీ ఈఓడబ్ల్యూకి వస్తే దాన్ని మళ్ళీ మనం రిజిస్ట్రేషన్ చేసి ఇవన్నీ మొత్తం 10 మందిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపడం జరిగింది.
ఇద్దరు ధరణి ఉద్యోగులతో పాటు 8 మందిని అరెస్టు చేశారు. భూమిని తమ పేరు మీద రిజిస్టర్ చేసుకున్న ఇద్దరు రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని సైతం అదుపులోకి తీసుకున్నారు. ఈ వ్యవహారంలో ఉన్నతాధికారుల పాత్రపైన సైబరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్టు సమాచారం.